హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు వీడియోలో అయితే ఎంత బ్రాడ్ నెక్ అయినా సరే షోల్డర్ జారిపోకుండా ఎలా కుట్టుకోవాలనేది క్లియర్గా వీడియోలో అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. షోల్డర్ పట్టి చిన్నగా వస్తుంది కదా, అలాంటప్పుడు షోల్డర్స్ ఎక్కువ జారిపోయే ఛాన్సెస్ ఉంటాయి. అలా కాకుండా మనం ఎలా కుట్టుకోవాలనేది వీడియోలో అయితే క్లియర్గా చూపిస్తాను. డోరీస్ కూడా అవసరం ఉండదండి. ఇలా కనుక మీరు కట్ చేసి కుట్టుకున్నారంటే ఫస్ట్ లైనింగ్ని నీట్గా ఐరన్ చేసి అయితే ఇలా పెట్టుకోవాలి. ఇక్కడ ఫోల్డింగ్స్ వచ్చేసి ఈ ఎడ్జెస్ వచ్చేసి మనకు ఆపోజిట్లో ఉన్నాయి, ఫోల్డింగ్ వచ్చేసి మన సైడ్ ఉండేటట్టు చూసుకోండి. ఫస్ట్ ఇక్కడ ఈ కార్నర్ చూడండి, హెచ్చు తగ్గులు ఉన్నాయి కదా లైనింగ్, ఈ హెచ్చు తగ్గుల్ని ఫస్ట్ కట్ చేసేయాలి. స్ట్రేట్గా ఒక లైన్ డ్రా మార్కింగ్ చేసుకోండి. ఇలా మార్కింగ్ చేసి హెచ్చు తగ్గులు లేకుండా నీట్గా కట్ చేసుకోండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు సైజ్ బ్లౌజ్ తీసుకొని బ్లౌజ్ లెంత్ ఎంత ఉందో ఫస్ట్ కొలుచుకోవాలి. ఇక్కడ చూడండి, సైజ్ బ్లౌజ్ నెక్ కూడా బ్లౌజ్ సైజ్ అయితే చిన్నదే అండి, కాకపోతే నెక్ బ్రాడ్గా ఉంటుంది. ఇక్కడ షోల్డర్ పట్టీ కూడా చిన్నగా ఉంది చూడండి, అయినా సరే షోల్డర్స్ అయితే జారిపోవన్నమాట. డోరీస్ కూడా లేవు. ఈ బ్లౌజ్, ఈ సైజ్ బ్లౌజ్ అయితే కుట్టింది మేమేనండి, మళ్ళీ ఇదే బ్లౌజ్ని సైజ్కి అయితే ఇచ్చారు. చూడండి, నెక్ బ్రాడ్గా ఉన్నా సరే మనకి షోల్డర్స్ అయితే జారిపోవు. ఫస్ట్ బ్లౌజ్ నెక్ లెంత్ అయితే బ్లౌజ్ లెంత్ని అయితే కొలుచుకోవాలండి. బ్లౌజ్ లెంత్ని ఇక్కడ మనకి బ్యాక్ డాట్ ఉంటుంది కదా, ఈ డాట్ దగ్గర నుంచి షోల్డర్ జాయింట్ ఉంటుంది కదా, ఇక్కడ వరకు బ్యాక్ పార్ట్ ఎంత ఉందని కొలుచుకోవాలి. ఈ జాయింట్ దగ్గర నుంచి డాట్ ఇక్కడ వరకు 13 ఇంచులు ఉందండి. 13 ఇంచులకి మనం 1 ఇంచు యాడ్ చేసుకొని 14 ఇంచులు మార్కింగ్ చేసుకోవాలి. నడుము దగ్గర హాఫ్ ఇంచ్ ఖర్చు కోసం, అలాగే షోల్డర్ దగ్గర హాఫ్ ఇంచ్ ఖర్చు కోసం మొత్తం 1 ఇంచ్ ఎక్స్ట్రా యాడ్ చేసుకొని 13 ఇంచుల లెంత్కి 14 ఇంచుల దగ్గరికి మార్కింగ్ అయితే చేసుకోవాలి. ఇక్కడ నుంచి 14 ఇంచులకి మార్కింగ్ చేసుకోండి. అలాగే ఈ లాస్ట్లో కూడా 14 ఇంచుల దగ్గర ఒక మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ రెండు మార్కింగ్ని కలుపుకొని స్ట్రైట్గా ఒక లైన్ డ్రా చేసుకోండి. లెంత్ కొలిచిన తర్వాత మనం నడుము లూజ్ని అయితే కొలుచుకోవాలి. నడుము లూజ్ వచ్చేసి ఇక్కడ కాజా పట్టి ఉంది కదండి, కాజా పట్టి పట్టి ఇక్కడ నుంచి కాకుండా ఈ పట్టి వదిలేసి అయితే కొలుచుకోవాలండి ఎప్పుడైనా సరే. ఇక్కడ మనకి కుట్టు ఉంది కదా, ఈ కుట్టు దగ్గర నుంచి అయితే కొలుచుకోవాలి. కాజా పట్టి మొత్తం అయితే కొలవకూడదు, ఎందుకంటే ఇది మనకి ఇక్కడ కాజా ఉంది, హుక్స్ పెట్టిన తర్వాత ఇది లోపలికి వెళ్ళిపోతుంది, అంటే ఇది మనకి ఎక్స్ట్రా అనమాట. దీని నుంచి ఇక్కడ నుంచి కొలిచామంటే మనకి 1 ఇంచ్ అంతా లూజ్ ఎక్కువ వచ్చేస్తుంది. కొత్తగా నేర్చుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఇదైతే మీరు గమనించండి. ఇక్కడ నుంచి అయితే అసలు కొలుచుకోకండి, ఈ కుట్టు దగ్గర నుంచి ఇలా కొలుచుకోండి. పట్టి వదిలేసి నడుము లూజ్ని కొలుచుకోవాలి. ఇక్కడ నుంచి ఇక్కడ హుక్స్ పట్టి మొత్తం కొలుచుకోండి. హుక్స్ పట్టి వరకు ఎంత ఉందంటే పావు తక్కువ 28 ఇంచులు ఉందండి. పావు తక్కువ 28 ఇంచులు ఉంది కదా, ఈ పావు ఇంచుని కూడా దీంట్లో కలిపేసి 28 ఇంచులకి అయితే మార్కింగ్ చేస్తాను నేను. 28 ఇంచుల్లో నాలుగవ భాగాన్ని మనం ఇక్కడ మార్కింగ్ చేసుకోవాలి. 28 ఇంచుల్లో నాలుగవ భాగం అంటే 7 ఇంచులు వస్తుంది. ఎలా చూడాలి అనుకుంటే మీరు ఒకవేళ కొత్తగా నేర్చుకున్న వాళ్ళైతే ఇలా టేప్ని సెంటర్కి ఫోల్డ్ చేయండి. 28లో సగం వచ్చేసి మనకి 14 ఇంచులు వస్తుంది. 14 ఇంచుల్లో సగం 7 ఇంచులు వస్తుంది. ఓకేనా? ఈ 7 ఇంచుల దగ్గరికి ఒక మార్కింగ్ చేసుకోండి. అలాగే బ్యాక్ డాట్ కోసము 1 ఇంచ్ ఎక్స్ట్రా ఖర్చు తీసుకోండి, బ్యాక్ డాట్ కోసం అనమాట ఈ 1 ఇంచ్. అలాగే సైడ్ ఖర్చుల కోసం 2 ఇంచులు అయితే తీసుకుంటున్నా. మీరు కావాలనుకుంటే 1.5 ఇంచ్ కూడా తీసుకోవచ్చు. నడుము మార్కింగ్ అయితే అయిపోయింది కదా. ఇప్పుడు ఇక్కడ నుంచి నెక్ విడత వచ్చేసి 2.25 ఇంచులు తీసుకుంటున్నా అండి. మామూలుగా అయితే మనం 2.5 ఇంచులు తీసుకుంటాం 28 ఇంచులు నడుముకి. ఇక్కడ బ్రాడ్ నెక్ అయినా జారిపోకుండా ఉండాలంటే మనము 2.25 ఇంచులు తీసుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ ఈ షోల్డర్ పట్టి విడత ఒకసారి సైజ్ బ్లౌజ్ ఉంది కాబట్టి దీనికి ఎంత ఉందో చూసుకొని 2.25 ఇంచులు అయితే ఉందండి. ఇక్కడ నేను 3 ఇంచులు పెడుతున్నా. ఖర్చులతో కలిపి 3 ఇంచులు పెడితే మనం కుట్టిన తర్వాత ఇది కరెక్ట్గా 2.25 ఇంచులు అయితే వచ్చేస్తుంది. ఇప్పుడు ఇక్కడ నుంచి ఈ మార్కింగ్ దగ్గర నుంచి ఆర్మ్ డౌన్ వచ్చేసి 5.5 ఇంచులకు మార్కింగ్ చేసుకోండి. ఇక్కడ హాఫ్ ఇంచు ఖర్చుతో కలుపుకొని 5.5 ఇంచులకి మార్కింగ్ చేసేస్తున్నాను అనమాట. ఇక్కడ సపరేట్గా ఖర్చులకి అయితే నేను వదలడం లేదండి, ఖర్చులతో కలిపి మీకు మార్కింగ్ అయితే చూపిస్తున్నాను. ఓకేనా? ఇక్కడ హాఫ్ ఇంచ్ ఖర్చు పోతుంది కదా, ఈ ఖర్చుతో కలిపి 5.5 ఇంచులకి మార్కింగ్ చేసుకోండి. అలాగే ఇక్కడ నుంచి ఇది ఎంత ఉందో ఒకసారి చూసుకోండి. పాతక్కువ 5 ఉంది. ఇక్కడ కూడా పాతక్కువ 5కి ఒక మార్కింగ్ చేసుకోండి. ఇప్పుడు ఈ మార్కింగ్ నుంచి ఈ మార్కింగ్కి ఒక లైన్ డ్రా చేసుకోవాలి. అలాగే ఇక్కడ నుంచి స్ట్రైట్గా ఒక లైన్ డ్రా చేసుకోండి. నెక్స్ట్ నెక్ డౌన్ని చూద్దాము. సైజ్ బ్లౌజ్ తీసుకొని సెంటర్కి ఇలా ఫోల్డ్ చేసుకోండి. ఇలా ఫోల్డ్ చేసుకున్న తర్వాత ఇక్కడ మనకి ఈ కప్ సైజ్ వస్తుంది కదా, ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ అంతా ఖర్చు కోసం వదిలేసి ఇక్కడ నుంచి ఇలా చూసుకోండి, సమానంగా ఒక మార్కింగ్ చేసుకోండి. అలాగే ఒక పావు ఇంచు పైకి ఖర్చుకి వెళ్తుంది కదా లోపలికి, అందుకోసమే ఒక పావు ఇంచు పైకి తీసుకోవాలి. ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు కోసం వదిలేయండి. ఇలా అయితే నెక్ లెంత్ని కొలుచుకోవచ్చు. ఇప్పుడు మనం ఇక్కడ నెక్ విడత వచ్చేసి 2.25 ఇంచులు తీసుకున్నాం కదా, ఈ కింద మనకి బ్రాడ్గా కావాలి కాబట్టి పాతకు 3 ఇంచులు అయితే తీసుకుంటున్నాం అండి. అంటే ఇక్కడ కంటే మనకి హాఫ్ ఇంచ్ ఎక్కువ ఇక్కడ తీసుకుంటున్నాం, అందుకని ఇక్కడ మనకి ఇక్కడ టైట్గా ఉంటుంది, అలాగే ఇక్కడ బ్రాడ్గా వస్తుంది అనమాట. ఇప్పుడు ఈ మార్కింగ్ నుంచి ఈ మార్కింగ్కి స్ట్రైట్గా ఒక లైన్ డ్రా చేసుకోండి. ఇక్కడ నుంచి ఇలా ఒక లైన్ డ్రా చేసుకోండి. ఈ మార్కింగ్ అంతా అయిపోయిన తర్వాత ఇప్పుడు చెస్ట్ లూజ్ని అయితే కొలుచుకోవాలి.
సైజ్ బ్లౌజ్ని తీసుకొని ఇలా ఇక్కడ నేను చూపిస్తున్నట్లు ఇలాగైతే తీసుకోవాలి. కరెక్ట్గా ఈ స్టిచ్ ఎక్కడి వరకు ఉందో ఇలా తీసుకోండి. లోపలికి ఫోల్డింగ్ వెళ్ళిపోకుండా చూసుకోండి. ఈ సైడ్ కుట్టు కరెక్ట్గా ఇలా సైజ్ బ్లౌజ్ని పరుచుకొని ఇప్పుడు ఈ చేతి జాయింట్ ఉంది కదా, ఈ చేతి జాయింట్ కింది నుంచి ఇక్కడ నుంచి ఇక్కడ వరకు ఎంత ఉందో చూసుకోండి. 16 ఇంచులు ఉందండి. ఇప్పుడు ఈ 16 ఇంచుల్లో సగానికి మనం ఇక్కడ మార్కింగ్ చేసుకోవాలి. 16 ఇంచుల్లో సగం అంటే మనకి 8 ఇంచులు వస్తుంది కదా, 8 ఇంచులకి మార్కింగ్ చేసుకోవాలి. అలాగే 2 ఇంచులు ఖర్చుల కోసం. ఇప్పుడు ఈ మార్కింగ్ నుంచి ఈ మార్కింగ్కి స్ట్రైట్గా ఒక లైన్ డ్రా చేసేయండి. అలాగే ఈ మార్కింగ్ నుంచి ఈ మార్కింగ్కి ఒక లైన్ డ్రా చేసుకోండి. నెక్స్ట్ ఇక్కడ మనం ఈ కార్నర్ దగ్గర నుంచి 1 ఇంచుకి ఒక మార్కింగ్ చేసుకోవాలి. ఈ చెస్ట్ లూజ్ ఉంది కదా, ఈ చెస్ట్ లూజ్ దగ్గర నుంచి 1 ఇంచ్ లోపలికి ఒక మార్కింగ్ చేసుకోండి. ఇప్పుడు మనం ఇది ఇక్కడ నుంచి ఇక్కడికి 5.5 ఇంచులు తీసాం కదా, సెంటర్కి ఫోల్డ్ చేసుకోండి టేప్ని 5.5 ఇంచుల దగ్గరికి ఫోల్డ్ చేసుకొని ఇక్కడ ఒక మార్కింగ్ చేసుకోండి. ఇప్పుడు దీంట్లోనే మనం ఆర్మ్ రౌండ్ అయితే ఈజీగా డ్రా చేసుకోవచ్చు. ఇలా డ్రా చేసుకోవాలి. ఒకవేళ కనుక మీ దగ్గర ఆర్మ్ స్కేల్ ఉన్నట్లయితే ఈ మార్కింగ్ నుంచి ఈ మార్కింగ్కి ఇలా చూసుకొని చాలా సింపుల్గా మనం ఆర్మ్ స్కేల్ నుంచితోని ఆర్మ్ లూజ్ని అయితే మార్కింగ్ చేసేయచ్చు. అలాగే ఇక్కడ నెక్ రౌండ్ దగ్గర కూడా ఆర్మ్ స్కేల్ని యూజ్ చేసి నెక్ రౌండ్ని ఈజీగా మార్క్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఆర్మ్ లూజ్ సైజ్ బ్లౌజ్కి ఎంత ఉందో చూద్దాము. ఆర్మ్ లూజ్ కొలిచేటప్పుడు ఎప్పుడైనా ఈ బ్యాక్ సైడే కొలవండి, ఫ్రంట్ సైడ్ నుంచి కాకుండా. ఇక్కడ సెంటర్ జాయింట్ స్టిచ్ ఉంది కదా, ఈ స్టిచ్ దగ్గర నుంచి ఇక్కడ సైడ్ జాయింట్ స్టిచ్ ఉంది కదా, ఇక్కడ వరకు ఇలా సమానంగా ఫోల్డ్ చేసుకొని ఇక్కడ నుంచి మనం ఆర్మ్ లూజ్ని కొలుచుకోవాలి. ఈ పైనుంచి ఆర్మ్ లూజ్ అయితే 8 ఇంచులు ఉందండి, అంటే మొత్తం టోటల్గా మనకి 16 ఇంచులు వస్తుంది. ఓకేనా. ఇక్కడ హాఫ్ ఇంచ్ ఖర్చు కోసం వదిలేసి 8.5 ఇంచులు ఇక్కడ రావాలి. ఇప్పుడు మనకి మొత్తం 8.5 ఇంచులు రావాలండి. కొంచెం కొంచెంగా ఇలా చూసుకుంటే కరెక్ట్గా 8.5 ఇంచులు అయితే వచ్చింది. చూడండి, ఇంకోసారి చూపిస్తున్నా. ఇక్కడ నేను ఈ మార్కింగ్ దగ్గర నుంచి కొలవడం లేదండి, హాఫ్ ఇంచ్ మనకు కుట్టు ఎక్కడి నుంచి అయితే వస్తుందో అక్కడి నుంచి కొలుస్తున్నా అనమాట. మార్కింగ్ వదిలేసి మనకి కుట్టు ఇక్కడ నుంచి వస్తుంది కదా, ఆ కుట్టు దగ్గర వచ్చే దగ్గర నుంచి అయితే కొలుస్తున్నాను. ఇలా ఒక హాఫ్ ఇంచ్ అంత మార్కింగ్ పక్క నుంచి హాఫ్ ఇంచ్ ఖర్చు వదిలేసి ఇలా కొలుచుకోండి. కరెక్ట్గా 8.5 ఇంచులు అయితే వచ్చింది మనకి. ఇది ఆర్మ్ రౌండ్ పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. చాలా సింపుల్గా మనం ఇలాగైతే బ్యాక్ పార్ట్ని కట్ చేసేయచ్చండి. మార్కింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. నేను ఇప్పుడు కట్ చేసేస్తున్నా. మీరు కూడా ఒకసారి ఈ విధంగా అయితే కటింగ్ చేసి చూడండి. ఎంత బ్రాడ్ నెక్ అయినా సరే జారిపోయే ఛాన్స్ అయితే ఉండదు.
అలాగే ఎలాంటి కన్ఫ్యూజన్ ఉండదన్నమాట. ఎక్కువ మార్కింగ్స్ ఏం లేవు కాబట్టి చాలా ఈజీగా కొత్త వాళ్ళైనా సరే కట్ చేసేస్తారు ఈ కటింగ్ని. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇక్కడ చెస్ట్ లూజ్ దగ్గర ఒక నాచ్ పెట్టుకోండి. ఇప్పుడు బ్యాక్ డాట్ కోసం ఈ కప్పు ఇది ఉంది కదా, అంటే ఈ బ్లౌజ్ ఇక్కడ ఫోల్డింగ్ ఉంది కదా, ఈ ఫోల్డింగ్ దగ్గర నుంచి మీ మార్కింగ్ దగ్గరికి ఇలా ఫోల్డ్ చేసి ఇక్కడ ఒక నాచ్ పెట్టుకోండి. ఇక్కడ మనకి బ్యాక్ డాట్ అయితే వస్తుంది. అలాగే డాట్ లెంత్ వచ్చేసి ఖర్చులతో కలుపుకొని 4 ఇంచులు పెడుతున్నా అండి. ఖర్చు హాఫ్ ఇంచు ఖర్చు పోతుంది, 3.5 ఇంచులు మనకి రెడీ అయితే వస్తుంది. ఇక్కడ మార్కింగ్ చేసిన దగ్గర నేను రెగ్యులర్గా అయితే ఈ మార్కింగ్ వీల్తోని ఇక్కడ కొంచెం ఇలా రబ్ చేస్తానండి. ఎందుకంటే మనకి ఈ మార్కింగ్ వీల్తో ఇలా రబ్ చేస్తే ఇంకొక సైడ్ కూడా మార్కింగ్స్ పడతాయి అన్నమాట. కుట్టేటప్పుడు ఈజీగా కుట్టేయవచ్చు మార్కింగ్ పైనుంచి. ఇలా మొత్తం కంప్లీట్ అయిన తర్వాత ఇక్కడ నడుము దగ్గర ఇక్కడ కొంచెం ఒక హాఫ్ ఇంచు ఇక్కడ నుంచి ఈ మార్కింగ్ చేసాం కదా బ్యాక్ డాట్ కోసం, ఈ మార్కింగ్ దగ్గర నుంచి ఒక హాఫ్ ఇంచు పైకి ఇలా ఈ షేప్ని అయితే కట్ చేయాలండి. ఇలా కట్ చేయకపోతే మనకి మొత్తం కుట్టిన తర్వాత ఈ సైడ్ ఖర్చులు అనేవి బ్లౌజ్ కిందికి వచ్చేస్తాయి అన్నమాట. అందుకని ఇక్కడ కొంచెం ఇలా కట్ చేసుకుంటే కరెక్ట్గా ఫిట్టింగ్ వస్తుంది. అలాగే బ్యాక్ కప్పు కూడా లేచినట్టు కాకుండా పర్ఫెక్ట్గా వస్తుంది అనమాట. బ్యాక్ పార్ట్ అయితే కటింగ్ అయిపోయింది. నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్ని ఎలా కట్ చేసుకోవాలో చూద్దాము. ఈ ప్లేస్లో అయితే బ్యాక్ తీసాను కదండి, ఈ మిగిలిన ఈ క్లాత్లోనే ఈ ప్లేస్లో అయితే నేను ఫ్రంట్ పార్ట్ని కట్ చేస్తున్నాను. బ్లౌజ్ వచ్చేసి క్రాస్ కటింగ్ బ్లౌజ్ అండి. అందుకని ఈ కట్ చేసుకున్న బ్యాక్ని ఇలా క్రాస్గా వేసుకోవాలి. ఇలా క్రాస్గా వేసుకొని బ్యాక్ పార్ట్ ఎలాగైతే ఉందో సేమ్ అలాగే మార్కింగ్ చేసేయండి మొత్తం. ఇక్కడ షోల్డర్ విడత దగ్గర కూడా షోల్డర్ పట్టి ఉంది కదా, ఇక్కడ కూడా మార్కింగ్ చేసేసుకోండి. నడుం దగ్గర ఇక్కడ ఈ నెక్ ఏదైతే ఉందో ఇక్కడ స్ట్రైట్గా మార్కింగ్ ఇలా చేసుకోండి. ఇలా మొత్తం మార్కింగ్ చేసుకున్న తర్వాత బ్యాక్ పార్ట్ని తీసేయాలి. ఇక్కడ చెస్ట్ లూజ్ దగ్గర కూడా నేను మార్కింగ్ చేసేసానండి. ఒకసారి స్కేల్ తీసుకొని నీట్గా ఈ మార్కింగ్ పైనుంచి ఒకసారి మార్కింగ్ చేసేస్తున్నా.
ఓకేనా? ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ షోల్డర్స్ జారిపోకుండా ఇంకో చిన్న టిప్ ఏంటంటే, ఇక్కడ ఇది మనం బ్యాక్ మెజర్మెంట్ని బట్టి ఈ షోల్డర్ విడ్త్ అయితే తీసుకున్నాం కదా. ఇప్పుడు ఈ ఫ్రంట్ దగ్గర ఒక హాఫ్ ఇంచు ముందుకు జరుపుకోండి మెజర్మెంట్ని. ఓకేనా? ఒక హాఫ్ ఇంచు ముందుకు జరిపాం పట్టీని. అప్పుడు మనకి హాఫ్ ఇంచు పట్టి పెద్దగా అయిపోతుంది కదా. ఇక్కడ పెంచిన దాన్ని ఇక్కడ ఆర్మ్ రౌండ్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ తగ్గించుకోండి. మనం ఈ మార్కింగ్, ఈ రౌండ్ షేప్ మార్కింగ్ ఏదైతే ఉందో కొంచెం కొంచెంగా దీన్ని మొత్తం కాదండి, ఇక్కడ నుంచి కొంచెం కొంచెంగా దీంట్లో కలిపేయాలన్నమాట. ఇప్పుడు ఇది నెక్ మనకి ఫ్రంట్కి పెరిగింది కాబట్టి షోల్డర్స్ అయితే అస్సలు జారిపోవు. స్ట్రేట్గా ఒక మార్కింగ్ చేసుకోండి. ఇక్కడ కూడా ఒక మార్కింగ్ స్ట్రేట్గా చేసుకున్నాం. అంటే ఇది మనం బ్యాక్ మెజర్మెంట్ బట్టి చేసిన మార్కింగ్. ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ పెంచాము. ఓకేనా? ఈ హాఫ్ ఇంచ్ని ఇక్కడ తగ్గించాము. అర్థమైంది కదండి? ఒకవేళ అర్థం కాకపోతే ఇంకోసారి క్లియర్గా చూడండి. ఏ బ్లౌజ్కైనా సరే ఇలా కనుక కట్ చేసుకున్నారంటే షోల్డర్స్ అయితే అసలు జారిపోయే ఛాన్స్ ఉండదండి. రెగ్యులర్గా ఎవరికైనా సరే షోల్డర్స్ జారిపోయే ప్రాబ్లం ఉంటుంది. అలాంటి వాళ్ళకి ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. ఇప్పుడు సైజ్ బ్లౌజ్ తీసుకొని నెక్ రౌండ్ని ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు కోసం వదిలేసి, ఈ హాఫ్ ఇంచ్ ఖర్చు కోసం మార్కింగ్ చేసాం కదా, ఈ షోల్డర్ జాయింట్ స్టిచ్ని ఈ మార్కింగ్ దగ్గర పెట్టేసి ఇక్కడ నుంచి రౌండ్ షేప్ని అయితే కొలుచుకోవాలి. చూడండి, ఇలా కరెక్ట్గా పెట్టేసి నెక్ రౌండ్ అయితే మార్కింగ్ చేసుకోండి. ఇక్కడ ఒక పావు ఇంచ్ అంతా ఎక్స్ట్రా వదిలేసి ఇలా నెక్ రౌండ్ అయితే మార్కింగ్ చేసుకోండి. ఓకేనా? ఇప్పుడు ఈ మార్కింగ్ వరకే మనం నెక్ రౌండ్ని మార్కింగ్ చేసాం కదా, దీన్ని ఇలా లైట్గా తీసుకొని ఫ్రంట్ షేప్లో అయితే కలిపేయాలి. ఇది మనకి ఇప్పుడు దగ్గరకు అవుతుంది, ఫ్రంట్ షోల్డర్స్ జారిపోవు. ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడ ఖర్చు కోసం ఒక పావు ఇంచు వదిలేసి ఇక్కడికైతే మనకి క్రాస్ బెల్ట్ జాయింట్ ఉందండి, సెంటర్ దాట్ అలాగే ఇక్కడ ఖర్చు కోసం కలిపి ఒక 3/4 ఇంచ్ అంత ఎక్స్ట్రా తీసుకోండి. ఓకేనా? ఒక 3/4 ఇంచు సమానంగా ఒక మార్కింగ్, 3/4 ఇంచు ఎక్స్ట్రా ఖర్చుల కోసం అలాగే ఫ్రంట్ డాట్ కోసం కలిపి 3/4 ఇంచ్ అయితే తీసుకున్నాను మార్కింగ్. అంటే మొత్తం కలిపి దీనికంటే అంటే ఈ క్రాస్ బెల్ట్ దగ్గర నుంచి ఈ ఫ్రంట్ ఎంతైతే ఉందో దానికంటే మొత్తం కలిపి 1 ఇంచ్ ఎక్కువ. ఇక్కడ ఒక పావు ఇంచు, ఇక్కడ ఒక 3/4 ఇంచు. ఓకేనా? ఒక 1 ఇంచ్ ఎక్కువ తీసుకోండి. నెక్స్ట్ వచ్చేసి ఫ్రంట్ ఎంత ఉంది లెంత్ చూద్దాము. ఫ్రంట్ని సెంటర్కి ఇలా ఫోల్డ్ చేసుకొని ఈ సెంటర్ డాట్ ఉంది కదా, ఈ డాట్ని ఇలా పట్టుకొని ఇక్కడ పైన ఖర్చు ఎక్కడి వరకు అయితే వస్తుంది, ఈ ఖర్చు దగ్గర హాఫ్ ఇంచ్ ఖర్చు పైన వదిలేసి ఇలా మార్కింగ్ చేసుకోండి. ఇది క్రాస్ కటింగ్ కాబట్టి మరీ సాగినట్టు కాకుండా ఇలా ఫ్రీగా వదిలేసి అయితే మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ నుంచి ఈ డాట్ వరకు ఇలా పట్టుకొని ఇక్కడ నుంచి ఇలా, ఓకేనా. ఇక్కడ సమానంగా ఒక మార్కింగ్, పావించి కిందికి ఒక మార్కింగ్ చేసుకోండి. పావించి కిందికంటే ఇక్కడికి మార్కింగ్ చేసామండి. ఇప్పుడు ఈ మార్కింగ్ దగ్గర నుంచి ఒక పావించి ఇవతల సైడ్ మార్కింగ్ చేసి దీని నుంచి ఇక్కడ వరకు కలుపుకోవాలి. నెక్ దగ్గర నుంచి క్రాస్గా కలపాలన్నమాట. ఓకేనా. ఇక్కడ స్ట్రైట్గా తీయడం లేదండి, ఇక్కడ మాత్రమే ఒక పావించి అంతా పెంచాము. ఇప్పుడు ఈ మార్కింగ్ ఉంది కదండి, పెంచింది కాకుండా ఈ మార్కింగ్ ఉంది కదా, ఈ మార్కింగ్ దగ్గర నుంచి 3 ఇంచులకు ఒక మార్కింగ్ చేసుకోండి. అలాగే సైజ్ బ్లౌజ్కి డాట్ ఎంత ఉంది చూసుకొని, ఇదైతే 1 ఇంచ్ డాట్ ఉందండి. ఇక్కడ నుంచి 1 ఇంచుకి ఒక మార్కింగ్, అలాగే ఇక్కడ నుంచి 1 ఇంచుకి ఒక మార్కింగ్, మొత్తం 2 ఇంచెస్ మనకి డాట్ కోసం అనమాట. ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత బ్లౌజ్ సైడ్ ఇలా చూసుకోండి. ఈ సైడ్ ఇక్కడ మార్కింగ్ ఉంది కదా, హాఫ్ ఇంచ్ కిందికి కుట్టు, ఇక్కడ జాయింట్ ఉంది కదండి, హ్యాండ్ బాడీ జాయింట్, ఈ హాఫ్ ఇంచ్ కిందికి వచ్చేటట్టు ఇలా చూసుకొని ఇక్కడ నుంచి ఇలా చూసుకోండి. ఇక్కడ క్రాస్ బెల్ట్ జాయింట్ ఉంది కదా, సమానంగా ఒక మార్కింగ్ చేసుకోండి. అలాగే హాఫ్ ఇంచ్ కిందికి ఖర్చుల కోసం మార్కింగ్ చేసుకోండి. ఇలా మార్కింగ్స్ అన్ని కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇక్కడ నుంచి ఈ మార్కింగ్కి ఇలా కలిపేసేయాలి. ఈ మార్కింగ్ నుంచి ఈ మార్కింగ్కి ఇలా కలుపుకోవాలి. ఇక్కడ చిన్నగా ఇలా రౌండ్ షేప్ అయితే ఇచ్చేసేయండి. ఫ్రంట్ పార్ట్ మార్కింగ్ అయితే అయ్యింది. ఇప్పుడు నడుము లూజ్ ఎంత వస్తుందో చూద్దాము. ఇక్కడ ఫ్రంట్ పార్ట్ నడుము లూజ్ని ఎలా చెక్ చేసుకోవాలంటే ఇక్కడ ఈ పావు ఇంచుని వదిలేయాలండి. ఇది మన ఖర్చుకి వెళ్ళిపోతుంది కాబట్టి ఇక్కడ నుంచి ఇది 3 ఇంచులు, ఈ 3 ఇంచుల దగ్గర నుంచి ఈ 2 ఇంచులు మనం వదిలేసి ఈ 3 ఇంచులు 3 ఇంచుల్ని ఈ మార్కింగ్ దగ్గరికి, అంటే ఈ 3 మార్కింగ్లు ఉన్నాయి కదా, లాస్ట్ మార్కింగ్ దగ్గరికి ఈ 3 ఇంచులు పెట్టి వాళ్ళకి 7 ఇంచులు రావాలి. 28లో నాలుగో భాగం 7 ఇంచులు, 7 ఇంచుల దగ్గరికి మార్కింగ్ చేసుకోండి. ఈ సైడ్ 2 ఇంచులు కరెక్ట్గా ఉంది చూడండి, 2 ఇంచులు ఖర్చు. ఓకేనా. ఇప్పుడు ఈ మార్కింగ్ నుంచి ఈ మార్కింగ్కి స్ట్రైట్గా ఒక లైన్ డ్రా చేసుకోవాలి. ఫ్రంట్ మార్కింగ్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఫ్రంట్ మార్కింగ్ కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు దీన్ని అయితే కట్ చేసేద్దాము. ఇలా కట్ చేసేటప్పుడు మనం ఈ మార్కింగ్ దగ్గరికి అయితే కట్ చేసుకోవాలండి. ఇది మనం ఎక్స్ట్రా పెంచాము, దీన్ని లోపలికి ఇటు జరిపాం కాబట్టి ఇది రాంగ్, ఇది రైట్ మార్కింగ్ అనమాట, లోపలికి తీసుకుంది. కన్ఫ్యూజ్ అవ్వకుండా కొంచెం ఇలా కట్ చేసుకున్నారంటే షోల్డర్స్ అయితే అస్సలు జారిపోవు.
ఇప్పుడు ఫ్రంట్ నెక్ ఈ మార్కింగ్ దగ్గర కాకుండా ఇక్కడ పెంచాం కదా, ఇక్కడ నుంచి అయితే కట్ చేసుకోవాలి. చూడండి, నెక్ అయితే బ్రాడ్గా వచ్చింది ఫ్రంట్. అలాగే ఇక్కడ కొంచెం ముందుకు జరిగింది కాబట్టి షోల్డర్స్ ఫిట్టింగ్ కరెక్ట్గా ఉంటాయి. అలాగే ఇక్కడ నుంచి కొంచెం ఒక్క పావు ఇంచు కంటే తక్కువ ఒక 2 పాయింట్లు వచ్చేటట్టు ఫ్రంట్కి ఇలా కట్ చేసేయండి. షోల్డర్ దగ్గర నుంచి లైట్గా తీసుకుంటూ ఫ్రంట్కి ఒక 2 పాయింట్లు అంతే ఇలా కట్ చేసేయండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఈ ఫ్రంట్ పార్ట్ని ఇలా ఫోల్డ్ చేసి ఈ సెంటర్కి ఒక నాచు పెట్టుకోవాలి. అలాగే ఇక్కడ 3 మార్కింగ్లు ఉన్నాయి కదా, ఈ మార్కింగ్ల దగ్గర 3 నాచులు పెట్టుకోండి. ఇలా నాచులు పెట్టుకున్న తర్వాత ఈ సెంటర్ నాచు దగ్గరికి ఇలా ఫోల్డ్ చేసుకొని కొంచెం ఇలా రబ్ చేసుకుంటే ఇది మనకి డాట్ సెంటర్ పాయింట్ తెలుస్తుంది. ఇప్పుడు డాట్ లెంత్ సైజ్ బ్లౌజ్కి ఎంత ఉందో చూసుకొని సేమ్ అంతే పెట్టేసుకోవాలి. డాట్ లెంత్ వచ్చేసి ఖర్చులతో కలుపుకొని 2.5 ఇంచులండి. 2.5 ఇంచుల దగ్గరికి ఒక మార్కింగ్ చేసుకోండి. అలాగే ఇక్కడ నుంచి కూడా 2.5 ఇంచుల దగ్గరికి మార్కింగ్ చేసుకోండి. ఇప్పుడు ఇక్కడ నుంచి 4 ఇంచుల దగ్గరకండి ఇలా మార్కింగ్ చేసుకోండి. ఇలా మొత్తం ఈ డాట్స్ అన్ని మార్కింగ్ అయిన తర్వాత ఈ మార్కింగ్ వీల్తోని చిన్నగా ఇలా రబ్ చేసుకుంటే మనకి ఒక సైడ్ కూడా మార్కింగ్స్ అయితే పడతాయి. ఇప్పుడు ఫ్రంట్ లోతుని అయితే తీసుకోవాలండి. ఫ్రంట్ లోతు ఇంకా తీయలేదు కాబట్టి ఏ బ్లౌజ్కైనా సరే ఫ్రంట్ లోతు కంపల్సరీ కట్ చేయాలండి. ఇక్కడ నుంచి లైట్గా తీసుకొని ఈ రౌండ్ షేప్ దగ్గర లోపలికి ఒక హాఫ్ ఇంచ్ వచ్చేటట్టు చూసుకోండి. మళ్ళీ లైట్గా దీంట్లో కలిపేయాలి. ఇక్కడ నుంచి కట్ చేయకుండా ఇక్కడ నుంచి కొంచెం లైట్గా ఇలా తీసుకొని ఈ రౌండ్ షేప్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ వచ్చేటట్టు చూసుకోండి. మళ్ళీ ఈ చెస్ట్ మార్కింగ్ ఉంది కదా, దీంట్లో కలిపేయాలన్నమాట. ఓకేనండి, ఫ్రంట్ పార్ట్ కూడా కటింగ్ కంప్లీట్ అయిపోయింది. దీంట్లో అయితే క్రాస్ బెల్ట్ కట్ చేసుకుందాము. ఈ క్రాస్ బెల్ట్ కూడా హెచ్చు తగ్గులు లేకుండా ఫస్ట్ కట్ చేసేయండి. చుట్టూ నీట్గా కట్ చేసుకోండి. ఇలా కట్ చేయకుండా మార్కింగ్ చేసామంటే ఒక పీస్ లోపలికి ఒక పీస్ బయటకు వచ్చే ఛాన్స్ ఉంటుంది. కటింగ్ చేసిన తర్వాత మొత్తం వేస్ట్ అయిపోతుందండి. అందుకని హెచ్చు తగ్గులు లేకుండా ముందే కట్ చేసుకోవాలి.
ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇక్కడ ఈ స్టార్టింగ్ ఇక్కడ ఉక్స్ పట్టి కాజా పట్టి ఖర్చుల కోసం ఒక పావు ఇంచు ఎక్స్ట్రా మార్కింగ్ చేసుకోండి. ఇక్కడ నుంచి నడుము లూజులో నాలుగో భాగాన్ని మనం ఇక్కడ మార్కింగ్ చేసుకోవాలి. నడుము లూజులో నాలుగో భాగం అంటే 7 ఇంచులు. 7 ఇంచులకు ఒక మార్కింగ్, అలాగే 2 ఇంచుల ఖర్చుల కోసం మార్కింగ్ చేసుకోండి. ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు సైజ్ బ్లౌజ్ తీసుకొని ఇక్కడ ఒక హాఫ్ ఇంచు ఖర్చు కోసం వదిలేయండి. ఈ హాఫ్ ఇంచు మార్కింగ్ దగ్గర నుంచి క్రాస్ బెల్ట్ లెంత్ ఎంత ఉందో చూసుకోండి. సమానంగా ఒక మార్కింగ్ చేసుకోండి. అలాగే ఒక హాఫ్ ఇంచు ఖర్చు కోసం. ఓకేనా? ఇప్పుడు ఈ సైడ్ కూడా సేమ్ అలాగే ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు కోసం కింద వదిలేసి ఇలా చూసుకోండి. ఒక హాఫ్ ఇంచ్ పైన ఖర్చు కోసం వదిలేసి మార్కింగ్ చేసుకోండి. ఇప్పుడు ఒకసారి ఇది ఎంత ఉందో చూద్దాము. పాతకో 3 ఇంచులు అయితే ఉందండి. ఇక్కడ పాతకో 3 ఇంచులకి మార్కింగ్ చేసుకోండి. ఇప్పుడు ఈ మార్కింగ్ ఈ మార్కింగ్ కలుపుకొని ఒక లైన్ డ్రా చేసుకోవాలి. ఇలా లైన్ డ్రా చేసిన తర్వాత ఇప్పుడు ఇక్కడ నుంచి ఇలా క్రాస్లో 3.25 ఇంచులకి ఒక మార్కింగ్ చేసుకోండి. 3.25 ఇంచులకి మార్కింగ్ చేశారు కదా, ఈ క్రాస్ బెల్ట్ ఈ షేప్ను వచ్చేసి ఇక్కడ నుంచి ఈ మార్కింగ్ దగ్గర నుంచి ఇలా ఇవ్వాలి. ఇది మనకి పర్ఫెక్ట్ క్రాస్ బెల్ట్ షేప్ అన్నమాట. ఓకేనా? ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత దీన్ని కట్ చేసేయాలి. అంతేనండి. ఈ విధంగా కనుక మీరు బ్లౌజ్ కటింగ్ చేశారంటే షోల్డర్స్ అయితే అసలు జారిపోవు. మీరు కూడా ఒకసారి ఈ షోల్డర్ జారిపోయే ప్రాబ్లం కనుక మీకు కూడా వస్తున్నట్లయితే ఈ విధంగా కట్ చేసి చూడండి. కుదిరినట్లయితే ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి. అలాగే ఎవరికైనా వీడియో ఉపయోగపడుతుంది అనుకుంటే వీడియోని షేర్ చేయండి. మన ఛానల్లో టైలరింగ్ సంబంధించి చాలా వీడియోస్ ఉన్నాయండి. ఒకసారి చెక్ చేసి మీకు నచ్చినట్లయితే వీడియో ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసి అలానే ఆప్షన్ని క్లిక్ చేయండి. Thank you for watching.